Hi friends, today we discuss about used to. అంటే used to అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, దీని కాంటెక్స్ట్ చూద్దాం, సందర్భం. ఫస్ట్ చూడండి, పాస్ట్ హ్యాబిట్స్ అంటే పాత అలవాట్లు. అంటే ఒక మనిషి ఉన్నాడండి, అంటే కొంతమంది ఉంటారు, ఒకరు మీరే అనుకోండి, పాత అలవాట్లు ఏంటి మీకు? అదే ఒకవేళ మీ నాన్న ఇంటికి వచ్చాడు, ఫోన్ ఇస్తే మీరేం చేస్తారు? ఎంతసేపు గేమ్స్ ఆడుకుంటారు. ఆ పాత పాత అలవాట్లు చిన్నప్పుడు. అదే ఇప్పుడు రీల్స్ కానీ, షార్ట్స్ కానీ, లేకపోతే ఇంపార్టెంట్ వీడియోస్ కానీ, మీ క్లాసులు కానీ చూస్తారు. అది అంటే ఒకప్పుడు చేసే పనులు ఇప్పుడు ఉండకూడదు మీకు. అది ఒకప్పుడు అలవాట్లు, అవి ఇప్పుడు మారిపోవాలి, చేంజ్ అవ్వాలి. దానికి యూజ్ టు ఉపయోగిస్తాం. చూడండి, సెకండ్ కాంటెక్స్ట్, ఒకప్పుడు చేసేవాడిని. అంటే ఒకప్పుడు చేసేవాడిని యూజ్ టు ఉపయోగిస్తాం. వాడి గురించి రాసేటప్పుడు యూజ్ టు ఉపయోగిస్తాం. ఓకే, స్ట్రక్చర్ చూద్దామా యూజ్ టుకి? Subject plus used to plus V1 plus object. Okay, ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఎగ్జాంపుల్స్లోకి వెళ్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. చూడండి, I used to steal my father's money. చూసారా, యూజ్డ్ టు, స్టీల్ అంటే వెర్బ్. నేను my father's money అంటే మా నాన్న యొక్క డబ్బుల్ని కొట్టేసేవాడిని. అంటే ఇక్కడ వెర్బ్ V1. V1 steal అంటే ఏంటి? కొట్టేసేవాడిని, లేకపోతే దొంగతనం సింపుల్గా. ఓకే, ఫస్ట్ ఎగ్జాంపుల్ క్లియర్ కదా. అంటే నేను మా నాన్నగారి జోబులో నుంచి డబ్బులు కొట్టేసేవాడిని. మీరైనా అంతే కదండి. ఒకవేళ మీ నాన్న డబ్బులు ఇవ్వలేదు అనుకోండి, సైలెంట్గా మీ నాన్న ఏదో ఒక పని చేసినప్పుడు వెళ్ళి తీసేయడమే. అది చిన్నప్పుడు అలవాటు. అది ఇప్పుడు లేదు కదా. డైరెక్ట్ వెళ్ళి అడిగి, నాన్న నాకు ఇస్తావా ఇవ్వవా? ఓకే, నాన్న ఇవ్వకపోతే అమ్మ దగ్గరికి వెళ్తాం. అది చిన్నప్పుడు అలవాటు, ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు మనం పెద్ద అయ్యాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ ఎగ్జాంపుల్ క్లియర్ అయింది. సెకండ్ ఎగ్జాంపుల్కి వెళ్దాం. చూడండి, second example, she used to cry for small things. చూసారా, షీ అనేది ఆమె. ఆమె she used to cry for small things అంటే ఆమె చిన్న చిన్న పనులకి, చిన్న చిన్న విషయాలకే ఏడ్చేదట. అంటే ఇక్కడ V1, V1 cry అంటే ఏంటి? ఏడ్చేది, ఏడవడం. ఓకే, చిన్న చిన్న విషయాలకి ఏడ్చేసేది. అదే ఆమె ఇప్పుడు పెద్ద అయింది, పెద్ద అయ్యాక చిన్న చిన్న విషయాలకి ఏడుస్తుంది, కాంప్రమైజ్ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ ఎగ్జాంపుల్ మీకు క్లియర్ అయింది అనుకుంటున్నాం. థర్డ్ ఎగ్జాంపుల్కి వెళ్దాం. థర్డ్ ఎగ్జాంపుల్ చూడండి friends, Rudransh used to play with toys. చూసారా, used to play, play అనేది ఆడడం, ఆట తెలుసు కదండి, V1. Rudransh used to play with toys అంటే రుద్రాంశ్ చిన్నప్పుడు, ఒకప్పుడు చిన్న చిన్న టాయ్స్ బొమ్మలతో ఆడుకుంటాడు. ఎవరైనా చిన్నపిల్లలు బొమ్మలు చూస్తే సరదా.
కానీ మనం ఇప్పుడు వెళ్ళి ఆడుకుంటాం ఏంటి? ఇప్పుడు రుద్రాంశ పెద్ద అయ్యాడు, వెళ్ళి చిన్న చిన్న బొమ్మలతో ఆడుకుంటారా? ఆడికేదో బ్యాట్ బాల్ వేస్తే కొట్టుకు వెళ్ళిపోతాడు. క్రికెట్ అలాంటివే కానీ, సైకిల్ అలాంటివి కానీ, చిన్న చిన్న ఇల్లు కప్పులు, బొమ్మలు వాటితో ఆట కదా ఫ్రెండ్స్. ఓకే, థర్డ్ ఎగ్జాంపుల్ మీకు క్లియర్ అయింది. యూజ్ టు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే పాత గతంలో చేసే అలవాట్లు ఇప్పుడు అవి చేయకూడదు. గతంలోనే ఆ హ్యాబిట్స్ ఉండాలి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you friends.